హాయ్ అండి, welcome back Minni Vlogs. ఈ వీడియో వచ్చేసి మేము ఊరికి పోతున్నాం కదా, ఆ వీడియో అండి, జర్నీ వీడియో. సో మా ఊరు అదంతా మీకు కంపల్సరీ చూపిస్తాము. అండ్ ఇది వచ్చేసి train third class AC అయితే మా ఆయన బుక్ చేశారు వింటర్లో, అది కూడా. ఇంకేం చేస్తాం, ఏ టికెట్స్ దొరకక ఆ టికెట్స్ ఇంకా మనకి గత అయినట్టు, ఇంకేం చేయలేం కాబట్టి ఇంకా అవే సీట్స్ అయితే. ఈ జర్నీలో మా ఇద్దరం ఏ విధంగా కూడా కలిసి ట్రావెలింగ్ చేయలేదు. సో మా మిన్ని తల్లి ఉందని చెప్పి ఆయన వేరే సీట్, నేను వేరే సీట్ అయితే స్పెండ్ చేసాం. సో అక్కడ చూడండి, సల్మాన్ అన్నకు హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని అయితే అడుగుతున్నా. సో ఆయన చూడట్లేదు, గ్లాస్ కదా సరిగ్గా వినిపించట్లేదు. ఇప్పుడు హాయ్ చెప్పాడు చూడండి. ఇది ఊర్లోకి ఎంటర్ అయిన తర్వాత వీడియో, అంటే అది మా ఊరు కాదు, మా ఊరికి దగ్గరలో ఉన్న ఒక ఊరు అన్నమాట. సో మంచు చూడండి ఎట్లుందో. సో మార్నింగ్ మార్నింగే 9, 10 అయినా సరే ఇక్కడ మంచు చాలానే ఉంటుంది, అస్సలు తగ్గనైనా తగ్గట్లేదు. చూడండి ఎలా ఉందో. ఫైనల్గా నా వాయిస్ మీరు కొంచెం డల్గా ఉంటుంది, కఫ్ అండ్ కోల్డ్ నాకు, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. సో భోగి మంట.
హాయ్ మిన్నిలే. చెప్పురా బుడ్డి, హాయ్ చెప్పు.
అబ్బా, ఆ కొండలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో మార్నింగ్ మార్నింగే ఊర్లోకి ఎంటర్ అవుతున్నాము. సో మార్నింగ్ విజువల్స్ అన్నీ తీసా. చలి మాత్రం బీభత్సంగా ఉంది ఇక్కడ. తిరుపతిలో ఉన్న వాళ్ళకి అంతలా ఉండదు, సో అక్కడైతే మాకు అంతలా లేదు. చూడండి, మార్నింగ్ మార్నింగ్ 9, 10 అయినా సరే వామ్మో రైల్వే ట్రాక్ పక్కనంతా. ఇది వచ్చేసి మా ఊర్లోకి ఎంటర్ అవుతున్నాము. అండ్ ఇక్కడ రోడ్ దగ్గరనే ఇదంతా మొత్తం మా ఊరు. ఖచ్చితంగా ఒకసారి హోమ్ టౌన్ అవన్నీ హోమ్ టూర్ ఇదంతా కలిసి ఇద్దరం కలిసి చేస్తాము. ఇంకా భోగి రోజే వచ్చాము కాబట్టి ఫుల్గా అలసిపోయాము. ఇంకా అలసిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ అట్లా తీసుకొని నైట్ కట్లా ముగ్గది వేసుకున్నాము. నేను ముగ్గదంతా వేస్తే మా ఆయన కలర్స్ అవన్నీ బాగా దానికి రుద్దారన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ముగ్గు రిజల్ట్ చూడండి ఎలా ఉందో మార్నింగ్కి. సో ముగ్గు బాగుందంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మా ఊర్లో ముగ్గుల పోటీలు అయితే సంక్రాంతి రోజు అయితే నిర్వహించారు. అందరూ కూడా వచ్చి ఎంతో చక్కగా ముగ్గులన్నీ వేసి, అందరు ముగ్గులు కూడా చూడండి, ఎంతో ఆనందంగా పాల్గొన్నారు ఈ ముగ్గుల పోటీల్లో. దీనికి ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చింది. నేను లాస్ట్లో యాడ్ అయితే చేస్తా. ఒక్కొక్క ముగ్గు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
పద.
ఈ ముగ్గుకే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. ఈ ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా
దగ్గరికి వచ్చింది చిన్ని, నేను అయితే మంచమేమో ఎక్కింది చిన్ని, మళ్ళీ భయపడుతూ ఉన్నది చిన్ని. స్పీడ్ ఉన్న నన్నేమో ఆపేసింది, పిన్ని ఆపేసింది. ఆ చీకటి గదిలో నాకు భయమంటుంది, చిన్ని భయమంటుంది. స్పీడ్ ఉన్న నన్నేమో ఆపేసింది, పిన్ని ఆపేసింది. ఆ చీకటి గదిలో నాకు భయమంటుంది, చిన్ని భయమంటుంది.
చెయ్యి పట్టండి.
ఇదంతా వీడియో తీయి, కట్ చేసి.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ. మూడోసారి కూడా మాధవాయ స్వాహ తాగండి. మూడోసారి తాగండి. మాధవాయ స్వాహ కిందకి విడిచిపెట్టేయండి. గోవిందాయ నమః నమస్కారం చేసుకోండి. ఓం విష్ణవే నమః. మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కొద్దిగా అక్షతలు ముక్కు దగ్గర వాసన చూసి అటువైపు వేసేయండి. ఓం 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 తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
నామధేయస్య సద్ధర్మపత్ని నానమ్మ పేరు గౌరమ్మ దాయి నామధేవతే.
జానుకి వాయిస్ బాగాలేదు, కోల్డ్ వల్ల ఇబ్బంది పడుతుంది. సో వీడియో నేను కంటిన్యూ చేస్తాను, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
ఇంకెవరు గతించిన వాళ్ళ పేర్లు చెప్పండి.
సో ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు అండి.
తామర గోత్రోద్భవస్య పద్మగోత్రోద్భవస్య సోములమ్మ దాయీనాం నామధేవతే.
సంక్రాంతి అంటే ప్రధానంగా మనందరికి గుర్తొచ్చేది ఏంటండి, ఆ రోజు మన యొక్క పెద్దల్ని గుర్తు తెచ్చుకోవడానికి వాళ్ళ గుర్తుగా మనము బట్టలని ప్రదానం చేస్తాము.
తౌడమ్మ దాయీనాం నామధేవతే.
అలాగే కొన్ని పూజా కార్యక్రమాలు, అన్నదానాలు, ఇలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ప్రతి వాళ్ళు.
గతించిన పేర్లు, గతించిపోయిన వాళ్ళ పేర్లు, కాలం చేసిన వాళ్ళ పేర్లు చెప్పండి.
సో వాళ్ళ వాళ్ళ ఆచారాలు బట్టి ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు.
నాగేశ్వర తామర పద్మర్షి గోత్రోద్భవస్య యశోదమ్మ దాయీనాం నామధేవతే.
సో మేమేం చేస్తామంటే పంతులు గారు పిలిపిస్తాము. పిలిపించిన తర్వాత అదే పెద్దవాళ్ళకి వాళ్ళు భోగిలు అంటారు, భోజీలు అంటారు, నాకు అంత ఐడియా లేదు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా అంటారు.
తామర గర్భ పద్మర్షి గోత్రోద్భవస్య చిన్నమడమ్మ దాయీనాం నామధేవతి.
సో వాళ్ళ వాళ్ళ పేరు మీద అన్నదాన కార్యక్రమం, అలాగే వాళ్ళ పేరుని ఎవరెవరైతే మన పెద్దలు కాలం చెల్లించారో వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ వాళ్ళ పేరు మీద మనం పూజా కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది.
సకల పితృదేవతా ప్రీత్యర్థం ఆమ భోజీదానం తుభ్యమహం సంప్రదీయ మధ్యలో వేసేయండి. అన్నింటికి మధ్యలో వేస్తే అన్నింటికి వర్తించేస్తుంది.
సో ఇక్కడ అదే అమ్మా నాన్న వాళ్ళు అదే కార్యక్రమం చేస్తున్నారండి. వాళ్ళ యొక్క పెద్దలను గుర్తు తెచ్చుకొని వాళ్ళ వాళ్ళ పేర్ల మీద పంతులు కూడా అదే అడుగుతున్నారు, ఎవరెవరి పేర్లు ఉన్నారో ఎవరు అందరివి చెప్తున్నారో వాళ్ళ పేర్ల మీద ఇక్కడ పూజ కార్యక్రమం అయితే జరుగుతుంది.
అలా మధ్య ఆయన వేస్తారు, ఇంక ఇచ్చేయండి. అలా మధ్యలో వేసేయండి. సత్యనారాయణ పెద్దనాన్న గారు జంగాల్లో వస్తారు, వేరు చేసుకుంటారు.
సో ఇక్కడ మీరు చూడొచ్చు.
అదే మాకు కాదు, మనవి కరెక్టే. జంగాలు, అవును కరెక్ట్.
సో మీ యొక్క ఊర్లలో అలాగే మన ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
మన వాళ్ళు వేసేసుకుంటారు, కరణంలో
సో పెద్దలు తలుచుకోవడం అనేది మన బాధ్యత.
చాలు.
అది సంక్రాంతిలో అదొక సాంప్రదాయం మనకి.
సకల పితృదేవతా ప్రీత్యర్థం ఆమ భోజీదానం తుభ్యమహం సంప్రదదీర్ణ మమ ఒక మాట ముందు మూడింటికి చూపించేసి పక్కన విడిచిపెట్టారు.
సో పెద్దలను గుర్తించుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మన పెద్దల యొక్క ఆశీస్సులు, ప్రేమాభిమానాలు మనకి ఎప్పటికీ ఉండాలి కాబట్టి సో ఈ కార్యక్రమం అనేది జరపడం జరుగుతుంది.
సంప్రదదీర్ణ మమ శతమానం భవతి శతమనంతం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్లో మన పెద్దలను గౌరవించడం అనేది కూడా ఒక భాగం.
సర్వేకి నమస్కారం చేసుకోండి. ఇంకొద్ది పెట్టేస్తే.
సంక్రాంతి రోజు ఒక 5గురు ముత్తైదువులను అయితే పిలిచి వాయినాలు అయితే ఇస్తాం మేము. సో అవి వాటి కోసం 5గురికి కూడా వాయినాలు అయితే నేను రెడీ చేస్తున్నాను. చూడండి ఎట్లా రెడీ చేస్తున్నాను అన్నది. ఈ వీడియో మొత్తం సంక్రాంతి వీడియో. మా అత్తయ్య కూడా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని ఉంచుకుంటుంది. చాలానే చాలా లేట్ అయిపోయింది సంక్రాంతి కూడా బాగాన. ఎంత తొందరగా చేసినా లేటే అవుతుంది. సో ఇంకందరూ వచ్చిన తర్వాత ముగ్గురు ముత్తైదువులు అయితే ఇంటికైతే వచ్చారు. వాళ్ళని ఫస్ట్ కాళ్ళు అవి కడిగేసి లోపలికి అయితే ఆహ్వానిస్తున్నాం ముగ్గురికి కూడా. సో తెల్లని వాళ్ళు ఉంటే చూడండి, కొంతమంది డిఫరెంట్గా చేసుకుంటారు, కొంతమంది డిఫరెంట్గా చేస్తారు. సో నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం ఇలా చేయడం అదిని. ఇంకా లోపలికి పిలిచి పసుపు పూస్తారు, నెక్స్ట్ వచ్చేసి పారాని ఇవన్నీ చేస్తారంట. సో వీడియో మొత్తం చూడండి, చూసి ఎలా ఉందో కూడా చెప్పండి, కామెంట్లో తెలపండి. సో ఇలా వచ్చిన ముత్తైదులు ముగ్గురికి కూడా పసుపది పూస్తుంది అత్తయ్య.
పసుపు పూయడం ఆచారం అంట. సో నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నా, ఎందుకంటే నాకు ఇది ఫస్ట్ పండగ పెళ్ళైన తర్వాత. సో పసుపు అది పూసేసి తర్వాత ఏం చేసామో కూడా చూడండి. పసుపు పూసి కాళ్ళకి పారాని పెట్టి నెక్స్ట్ ముగ్గురికి కూడా పసుపు అది మొత్తం పూసేసి చూడండి. ఇలా నేనైతే ముగ్గురికి కూడా పారాని అది పెట్టేస్తున్నాను. పారాని కూడా పెట్టాలని అయితే అదొక ఆచారం అంట, ఆనవాయితీ కూడా అంట. సో పారాని కూడా పెట్టేస్తున్నాను నేనైతే ముగ్గురు ముత్తైదువులకి. వచ్చిన ముగ్గురికి కూడా అయితే ధూపం అయితే వేస్తుందండి. వీళ్ళు ముగ్గురు ఏంటంటే మా ఇంటి పెద్దల లెక్క అన్నమాట. ఇంకా ఇద్దరు రావాల్సి ఉంది, వాళ్ళిద్దరు కూడా వస్తారు. సో ఇక్కడ దొరకడమే అంటే మెయిన్గా ఏంటి అంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇలా పసుపు పూసిన ఇవన్నీ చేసే వాళ్ళు అయితే దొరకడం కష్టం. వీళ్ళు ముగ్గురు ఇంకా అడ్జస్ట్ అయ్యారు. సో వీళ్ళ ముగ్గురికి అయితే ప్రాసెస్ అంతా అయిపోయింది. నెక్స్ట్ అయితే మా అత్తయ్య ఒక్కొక్క ముత్తైదువుకి ఒక్కొక్క చీర అయితే పెడుతుంది. చూడండి, అక్కడ ముగ్గురికి మూడు చీరలు అయితే పెడుతుంది.
అంటే పండగకి అందరూ బట్టలు పెడతారు కదా సంక్రాంతికి. కొంతమందికి ఎలా ఉంటుందో తెలియదు కానీ మాకైతే మాత్రం మూలకి బట్టలు పెట్టి మాకు ఐదుగురు కాబట్టి ఐదుగురికి కూడా భోజనాలు అయితే పెడతాము. సో భోజనాలు పెట్టేసి ముగ్గురికి కూడా చీరలు వేసి పసుపు పూసేసి పారాణి పూసేసి అన్నీ పూసేసి ఇంకా లాస్ట్లో కొంచెం పెద్దలందరికీ కూడా ఈ వాయినాలు అవి కూడా ఇచ్చేస్తామన్నమాట. అందులోని కొంచెం నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఆ వాయినం మొత్తం ఇచ్చేసి ఇంకా వాళ్ళని అలా వాయినాలు ముగ్గురివి కూడా ఇచ్చేస్తుంది మా అత్తయ్య చూడండి. సో ఇలా నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. నేను అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు అయితే ఇక్కడ డిఫరెంట్గా ఉంది, అక్కడ కొంచెం డిఫరెంట్. ఇది నేను ఫస్ట్ టైం చూడడం కాబట్టి ఇలా నాకు డిఫరెంట్గా అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి ముగ్గురు లక్ష్మీదేవులకి కూడా ధూపం అనేది వేసేస్తుంది మా అత్తయ్య అక్కడ. నేనైతే పసుపు పూయకూడదంట 2-3 ఇయర్స్ వరకు కూడా అవేమీ నాకు కూడా చెప్పలేదు. జస్ట్ ఏదో వచ్చిన వాళ్ళకి మర్యాద చేసేసి అయితే మేము పంపించేసాము. చూడండి వీడియో అంతా కూడా మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ ముగ్గురు ముత్తైదుల దగ్గర కూడా పెద్దల దగ్గర సో ముగ్గురికి కూడా అక్షంతలు అవి ఇచ్చి ఆశీర్వదించమని సో అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారు ముగ్గురు కూడా. ఫైనల్గా ఇది ఇంకా పూజ అయితే అయిపోలేదు, ఇంకా మధ్యాహ్నంకి అయితే ఉంది. సో ముగ్గురు ముత్తైదులు పిలిచి వాయినాలు ఇచ్చేసిన తర్వాత ఇట్లా ముగ్గురికి దండం పెట్టుకొని అయితే ఇంకా వాళ్ళైతే మా అత్తయ్య చూడండి, మా అత్తయ్య బాగా దేంటంటారు భక్తురాలు అనమాట, దైవ భక్తురాలు, దేవుణ్ణి చాలా బాగా నమ్ముతుందనమాట. ఇంకా బయటికి వాళ్ళని సాగనంపి ఇలా మళ్ళీ అంటే ఐదుగురు ముత్తైదులు కాబట్టి ఇంకెవరు అయితే మాకు ఆ టైంకి లేరు. సో వీళ్ళు ముగ్గురినే మళ్ళీ ఇంట్లోకి పిలిచి ఇంకొక ఇద్దరుగా భావించి వీళ్ళకే మళ్ళీ పసుపు పారాని అంతా పూసి కూడా మా పూజనైతే ఇంకా ముగించుకున్నామండి. సో ఎలా ఉందో వీడియో చూడండి ఖచ్చితంగా. ఈ పూజ అయితే మధ్యాహ్నం వచ్చేసేయండి. అది మార్నింగ్ అయిపోయింది కదా, ఐదుగురు ముత్తైదులను పిలిచి వాయినాలు ఇవ్వడం. ఇది మధ్యాహ్నం మా పెద్దల పేరెంటాలకి ఐదుగురు. సో ఐదుగురికి కూడా ఆకులు వేసి భోజనాలు అయితే పెడతాము. ఒక 5 రకాలు పెట్టి పసుపు కుంకుమ గాజులు అన్నీ కూడా బట్టలు అందరూ కూడా వచ్చి నమస్కారం చేసుకొని మమ్మల్ని ఇలా మంచిగా చూడండి అని చెప్పి అయితే మా ఆయన కూడా నమస్కరిస్తున్నారు.
అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. ఎందుకు అంటే మనల్ని ఎప్పుడైనా చూసేది పేరెంటాళ్ళు మాత్రమే. మెయిన్ మనకి దేవుళ్ళు వచ్చేసి వాళ్ళే కాబట్టి వాళ్ళనే ఎక్కువ పూజిస్తాము. ఐదుగురి పేరెంటాలు కాబట్టి ఐదుగురికి కూడా భోజనాలు అయితే పెట్టుకున్నాము. సో బట్టలు కూడా కంపల్సరీ పెడతాము. అందులో ఇవి కొన్ని. అందరూ ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమంది డిఫరెంట్గా చేస్తారు సంక్రాంతి, కొంతమంది ఇలా బట్టలు పెట్టి. ఇంకా తర్వాత నెక్స్ట్ నేను వెళ్ళాలన్నమాట. నేను కూడా వెళ్ళి దండం అయితే పెట్టేసుకున్నాను. అందరూ బాగుండాలి, మనం కూడా బాగుండాలి అని చెప్పి మీ అందరూ బాగుండాలని కూడా మేము కోరుకుంటున్నామండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, మా సబ్స్క్రైబర్స్కి అందరినీ కూడా మీ బాగా చూడండి అని అయితే మేము దండం పెట్టుకుంటున్నాము. సో మీరు కూడా సంక్రాంతి బాగా చేసుకోవాలని అయితే కోరుకుంటున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో సంక్రాంతి కామెంట్ చేయండి. ఎంతో సరదాగా చేసుకునే ఉండుంటారు సంక్రాంతి కదా మరి. ఇంక లాస్ట్లో మా మామయ్య కొంచెం అలా ధూపము మొత్తం ఐదుగురు పెద్దలకి కూడా, పెద్దల పేరెంటాలకి కూడా ధూపం అదంతా వేసేస్తున్నారు చూడండి.
సో ఇదండి మన పెద్దలకి మన యొక్క వస్త్రాలని అన్నింటినీ మనము చూపించి వాళ్ళకి భోజనాలు పెట్టి అంతా చేసిన తర్వాత ప్రాసెస్ అంతా అయిపోతుంది. సో ఇంకా అందులో ఒక భోజనం తీసుకెళ్ళి రకరకాల వంటకాలన్నీ మిక్సప్ చేసి మేము పైన వచ్చేసి పెద్దలకి పెట్టడం జరుగుతుంది. పైన అంటే మేము మా ఆచారం ప్రకారం మేము ఇక్కడ చేసేది ఇంటి పైన తీసుకెళ్ళి ఒకటి పెడతారు మా నాన్నగారు. సో ఇంతకుముందు మా తాతగారు అనేది పెట్టేవాళ్ళు, ఇంకా ఆయన కాలం చెల్లించారు కాబట్టి ఇంకా తదుపరిగా మా నాన్నగారు ఆ కార్యక్రమం అయితే చేయడం జరుగుతుంది. సో మీరు ఒకసారి చూడొచ్చు ఎట్లా చేస్తారు ఏమనేది. సో ఇదండి, మేము ఇప్పుడు నాన్నగారు అదే ఒక భోజనం ఒకటి తీసుకెళ్తారు పైకి. అక్కడ ఇంట్లో కింద డోర్ అది చిన్న లైట్గా ఓపెన్ చేసి పెడతారు. యాక్చువల్లీ క్లోజ్ చేస్తారు, లైట్గా ఓపెన్ చేసి పెడతారు. అంటే ఎందుకంటే మనం పైకి పెట్టడానికి వచ్చేటప్పుడు వాళ్ళు ఇంట్లో ప్రవేశిస్తారని ఒక నమ్మకం అండి. ఇది వచ్చేసి మా పైన బెడ్రూము. ఇట్లా మనకి ఫస్ట్ నీళ్ళని 3 సార్లు చల్లి నమస్కారం చేసుకొని తర్వాత పైకి వెళ్ళి భోజనం పెడతారనమాట. అంటే ఫస్ట్ ముందుగానే నీళ్ళు చల్లుకొని పెద్దలకి నమస్కారం చేసుకుంటారు అందరూ కలిపి, ఫ్యామిలీ మెంబర్స్ అందరం. సో ఇప్పుడు నాన్నగారికి నమస్కారం పెట్టుకుంటున్నారు. అలాగే నేను, అమ్మ, అలాగే జాను కూడా అందరూ చేస్తారు. చేసిన తర్వాత నాన్న పైకి వెళ్ళి భోజనం అనేది పెడతారు.
ఇది ముందు ఉతకాలి కదా.
నీళ్ళు తేస్తాను. తిరిగి.
నువ్వు ఇక్కడ కాదు, అక్కడే పెట్టు.
పెట్టాను, ఊరికే పట్టుకొచ్చా. కాకొచ్చి తింటదా?
పోయే.
ఆ?
నువ్వే పో.
దోశ కొట్టు, దోశ నీళ్ళు జల్లు.
ఇదిగోండి, ఇప్పుడు జాను చేస్తుంది. పాపం తనకి ఇదే ఫస్ట్ సంక్రాంతి మన ఇంట్లో. ఇంతకుముందు వాళ్ళ ఇంట్లో అలా చేసిందో లేదో తెలియదు పాపం. ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి. వాళ్ళు ఇలా చేసి ఉంటారు, వాళ్ళు వేరేలా చేసి ఉంటారు. ఓకే, నెక్స్ట్ అక్కడ క్లోత్స్ అవన్నీ ఎక్కువ ఉన్నాయి, దాన్ని దయచేసి తప్పుగా ఏమనుకోవద్దు, కామెంట్స్ ఏం చేయకండి. ఇంకా పండగ సీజన్ కదా, ఇంకా అవన్నీ తీసి చేయడానికి అంత టైం ఉండదు. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు నెక్స్ట్ నేను చేస్తున్నా అట్లా. అట్లా ప్రతి మనిషి 3 సార్లు నీళ్ళు చల్లిన తర్వాత నాన్న వెళ్ళి పైకి వెళ్ళి అన్నం అదే ఫుడ్ని వచ్చేసి పైన పెట్టేసి వచ్చేస్తారు. మనకు హిందూ సాంప్రదాయం ప్రకారం తెలుసు కదండి మనకు అందరికీ, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. పైన మనం భోజనం పెట్టామంటే అదే కాకులు వచ్చి తింటే మన పెద్దోళ్ళు వచ్చి తిన్నట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతారు.